గత కొన్ని రోజులుగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ గురించి జరిగిన చర్చ మరే మ్యాచ్కు జరిగుండదేమో. ఎప్పుడూ మ్యాచ్ ఎంతో ఉత్కంఠంగా సాగుతుందో అన్న దానిపై మాటలు, చర్చలు వినిపించేవి. కానీ ఈసారి పాకిస్తాన్ ఓవర్ యాక్షన్ కారణంగా బాయ్కాట్ అంటూ చేసిన హంగామానే వార్తల్లో నిలిచింది. తమకు సంబంధం లేని అంశంలో జోక్యం చేసుకుని పాక్ బోర్డు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. బంగ్లాదేశ్కు మద్దతుగా భారత్తో మ్యాచ్ బహిష్కరిస్తున్నాం అంటూ పాక్ బోర్డు ప్రకటించడం, దీనిపై ఐసీసీ ఆగ్రహం వ్యక్తం చేయడం, బ్రాడ్కాస్టర్లు, స్పాన్సర్లు సైతం పాక్ బోర్డుపై మండిపడడం, ఇలా వరుస పరిణామాలతోనే కాలం గడిచిపోయింది. మ్యాచ్ ఆడకుంటే దాదాపు 2000 కోట్ల వరకు నష్టపరిహారం వసూలు చేస్తామంటూ ఐసీసీ, స్పాన్సర్లు హెచ్చరించడంతో అన్ని మూసుకొని ఆడేందుకు అంగీకరించింది. ఈ వంకతో భారత్పై కొన్ని డిమాండ్లు నెరవేర్చుకోవాలనుకున్న పాక్ బోర్డు ఆశలు కూడా నెరవేరలేదు. ఇంత హంగామా చేసిన పాకిస్తాన్ తరువాత భారత్కు ఓడిస్తామంటూ ప్రగల్భాలు పలికించింది. గత రికార్డులను మర్చిపోయి అత్యుత్సాహంతో కొన్ని మాటలు కూడా మాట్లాడింది. వివాదాస్పద యాక్షన్ శైలి బౌలర్ ఉస్మాన్ తారిక్తో భారత్ను వణికిస్తామంటూ ఓ రేంజ్లో హడావిడి చేసింది. కానీ మైదానంలోకి దిగిన తరువాత సీన్ మొత్తం రివర్స్ అయింది. ఎప్పటిలానే భారత్ ముందు పాక్ తలవంచక తప్పలేదు. ఈ మ్యాచ్లో బౌలింగ్ పరంగా కాస్త పర్వాలేదనిపించిన పాకిస్తాన్ బ్యాటింగ్లో మాత్రం అత్యంత చెత్తగా ఆడింది. ఆ ఆట తీరు చూసిన తరువాత పాక్ ఫ్యాన్స్ ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. భారత్ చేతిలో ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న పాక్ అభిమానులు తమ జట్టును తిట్టిపోస్తున్నారు. కనీసం బ్యాట్ పట్టుకొని ఆడడం రానోళ్లు వరల్డ్ కప్ ఆడడం ఎందుకంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. ఈ మాత్రం దానికి మ్యాచ్ను బాయ్కాట్ చేసి ఉంటే పరువు దక్కేది కదా అంటూ కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. భారత్ చేతిలో ఇంత చిత్తుగా ఓడిపోయి పరువు తీశారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ప్రపంచ కప్లో పాక్ పై భారత్దే ఎప్పుడూ ఆధిపత్యం, అది మరోసారి రుజువైంది. ఏ దశలోనూ భారత్కు కనీస పోటీ కూడా ఇవ్వని పాక్ ఈసారి కూడా చేతులెత్తేసింది. దీంతో ఐసీసీ T20 ప్రపంచ కప్లో పాక్పై భారత్ తన రికార్డును 8-1కి పెంచుకుంది. ఈ ఓటమితో పాక్ సూపర్ 8 అవకాశాలు కూడా రిస్క్లో పడ్డాయి. చివరి మ్యాచ్లో నమీబియాపై గెలిస్తేనే సూపర్ 8కు చేరుతుంది. దీంతో భారత్ను ఓడించడం మీ వల్ల కాదు, ముందు నమీబియాపై గెలవండి అంటూ టీమిండియా ఫ్యాన్స్ పాక్ను ట్రోల్ చేస్తున్నారు.